అమెరికాలోని ఎంఐటి యూనివర్సిటీకి చెందిన రీసెర్చర్స్ ఒక ఏఐని డెవలప్ చేశారు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది మీ వాయిస్ని వింటే చాలు మీ ఫేస్ ఎలా ఉంటుందో అంచనా వేసి మీ ఫేస్ని క్రియేట్ చేయగలదు. అయితే రీసెర్చర్స్ యూట్యూబ్ అలాగే ఇంటర్నెట్ నుండి కొన్ని మిలియన్ల కొద్ది వీడియోస్ని తీసుకుని వీటి ద్వారా డీప్ న్యూరల్ నెట్వర్క్కి ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ట్రైనింగ్లో భాగంగా స్పీచ్ టు ఫేస్ అనే ఈ AI వాయిస్ సౌండ్ అలాగే అది మాట్లాడిన వ్యక్తి యొక్క ఫేస్ ఎలా ఉంటుందో వీటి మధ్య కోరిలేషన్ని బాగా నేర్చుకుంది. దీని ద్వారా ఆడియో క్లిప్ మాట్లాడిన పర్సన్ యొక్క ఏజ్, జెండర్ అలాగే ఎథ్నిసిటీని ఈజీగా అంచనా వేసే కెపాసిటీని ఇంప్రూవ్ చేసుకుంది. సో చివరికి ఈ AI పూర్తిగా ట్రైన్ అయిన తర్వాత దానికి కొన్ని వాయిస్ క్లిప్స్ని ప్లే చేసి వినిపించారు. ఆ వాయిస్ క్లిప్ ఆధారంగా అది క్రియేట్ చేసిన పోర్ట్రైట్స్ ఆ పర్సన్ యొక్క రియల్ ఫేస్కి చాలా సిమిలర్గా ఉన్నాయని ఎంఐటి టీం తెలిపింది. అయితే దీని ద్వారా భవిష్యత్తులో అనానమస్ ఫోన్ కాల్స్ని రికార్డ్ చేసి వారిని కనిపెట్టడానికి ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు.